మీరే సపోర్ట్ చేయాలి, మీ మన ఫ్రెండ్సే సపోర్ట్ చేయాలి. మన ఫ్రెండ్స్ సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు సపోర్ట్ చేస్తారు చెప్పండి? మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను అనుకున్న గోల్కి దగ్గరికి ఖచ్చితంగా రీచ్ అవుతాం. ఫైనల్గా మనం చేసిన ఒక వీడియోకి ఎవరన్నా మన ఫ్రెండ్స్ చూసి ఏమన్నా ఇబ్బంది పడింటే క్షమించండి. ఎందుకంటే ఫ్రెండ్స్ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా తొందరగా అవుతామన్నమాట. నేను అనుకున్న గోల్కి తొందరగా అవుతామన్నమాట, రీచ్ రీచ్ అవుతాం అన్నమాట. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఫస్ట్ ఆల్ మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఖచ్చితంగా ఫైవ్ మెంబర్స్కి ఎక్కువ పోతుందన్నమాట.
Good morning, boys, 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 boys. Enjoy, enjoy, enjoy.
కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Welcome back my YouTube channel Althaf family vlogs one four three.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు. సావపోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a God gifted child.
ఇంకా ఈరోజు వచ్చేసి వీడియో ఏమిటంటే, మొన్న రీసెంట్గా ఒక వీడియో చేసిన కదా, ఇంకా మన ఫ్రెండ్స్ సపోర్ట్ చేయట్లేదు ఇది అని చేసిన చెప్పినా కదా, అదే వీడియోనే కొంతమంది చాలామంది చూసిరన్నమాట. ఇప్పుడు మ్యాక్సిమం ఒక వంద మంది చూసిరనుకో, వంద మందిలో కొంతమంది వంద మంది చూసిరనుకో, వంద మంది వల్ల ఇంకా ఎక్కువ మంది పెరుగుతుంది అన్నమాట. అందుకోసమే మన ఫ్రెండ్స్ జస్ట్ ఇప్పుడు నా ఫ్రెండ్సే నాకు సపోర్ట్ చేస్తే సరే వన్ సిక్స్టీ మెంబర్లో ఖచ్చితంగా సపోర్ట్ చేసి మనకి లైక్ చేసిరనుకో, వన్ సిక్స్టీ మెంబర్ కాకుండా ఫైనల్గా మనకి ఎయిటీ మెంబర్స్ అట్లా లైక్ చేసి సపోర్ట్ చేసినా కూడా ఎక్కువ మందికి పోతాం అన్నమాట. రీచ్ ఎక్కువ మంది రీచ్ అవుతాం అన్నమాట. ఒక్కరు లైక్ చేసినా కూడా ఫైవ్ మెంబర్స్కి ఎక్కువ పోతుంది. అలాంటిది ఎయిటీ మెంబర్స్ అన్నప్పుడు ఇంకా ఎక్కువ పోతుంది అన్నమాట. ఇంకా మామూలుగా యూట్యూబర్ మన ఫ్రెండ్స్ మామూలు ఫ్రెండ్స్ కాకుండా యూట్యూబ్ పరంగా చాలామంది చూస్తున్నారు. ఇట్లా ఫ్రెండ్స్ చూస్తే ఇంకా ఎక్కువ మంది పోతుంది అన్నమాట. దాని గురించే మనం ఒక వీడియో తీసినామన్నమాట. దాని పరంగా కొద్దిగా బాధపడడం జరిగింది, బాధపడ బాధపడ్డానమాట. మీరే సపోర్ట్ చేయాలి, మీ మన ఫ్రెండ్సే సపోర్ట్ చేయాలి. మన ఫ్రెండ్స్ సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు సపోర్ట్ చేస్తారు చెప్పండి? మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను అనుకున్న గోల్కి దగ్గరికి ఖచ్చితంగా రీచ్ అవుతాం. చేస్తే ఖచ్చితంగా మనం హండ్రెడ్ పర్సెంట్ నేను రీచ్ అవుతాం అన్నమాట. ఇప్పుడు నాకేం అంత ఇప్పుడు ఇబ్బంది ఏం లేదన్నమాట. ఆ గోల్కి మనం పెద్ద కష్టపడేంత ఇదేం లేదు. ఏమంటే ఫ్రెండ్స్ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా తొందరగా అవుతాం అన్నమాట. నేను అనుకున్న గోల్కి తొందరగా అవుతాం అన్నమాట, రీచ్ రీచ్ అవుతాం అన్నమాట.
ఇంకా ఒక ఒక త్రీ ఫోర్ డేస్ ఉంటే మంచి మంచి వీడియోస్ వస్తాయి మీ ముందుకి. పోతున్నాయి అన్నీ మామూలుగా ఏ వీడియో పెట్టినా కూడా వ్యూస్ అనేది పోతున్నాయి. కాకపోతే మన ఫ్రెండ్స్ దాంట్లో సపోర్ట్ చేసిరనుకో, ఇంకా లైక్ చేసిరనుకో, ఇంకా ఎక్కువ మందికి పోతుంది అన్నమాట. వ్యూ వ్యూవర్స్ అనేది ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అన్నమాట. అందుకోసమే నేను మా మన ఫ్రెండ్స్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అన్నమాట, సపోర్ట్ చేయండి సపోర్ట్ చేయండి అని. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ తొందరగా చాలా మందికి వ్యూవర్స్ పోతుందన్నమాట మన వీడియో వచ్చేసి. కాబట్టి ఖచ్చితంగా మనం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయన్నమాట మనం మీ ముందుకు ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తే. ఇప్పటికీ ఒక మాట చెప్తున్నా, ఖచ్చితంగా నా వీడియోస్ మీకు నచ్చకపోయినా పర్లేదు, నచ్చకపోతే ఖచ్చితంగా మీకున్న ఫ్రీ టైంలో వాల్యూమ్ ఆఫ్ చేసి వీడియోస్ మాత్రం చూసి లైక్ చేయండి. నా స్మాల్ రిక్వెస్ట్ అన్నమాట. మీరు సపోర్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా రీచ్ అవుతాం అన్నమాట. తొందరగా రీచ్ అవుతాం అన్నమాట. నేను మాత్రం ఖచ్చితంగా రీచ్ అవుతాను. థర్టీ పర్సెంట్ అయిపోయిందని చెప్పినాం కదా, సెవెంటీ పర్సెంట్ మనకేం పెద్ద ఇబ్బంది ఏం కాదు. హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతాం హండ్రెడ్ డాలర్స్కి. థర్టీ పర్సెంట్ అయిపోయింది. మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతాను. ఇప్పుడు కేవలం మీ సపోర్టే కావాలి, ఫ్రెండ్స్ సపోర్టే కావాలి నాకు. ఖచ్చితంగా మనల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నచ్చినా నచ్చకపోయినా వీడియోస్ పరంగా. నేను దేని గురించి ఎక్కువ ఆలోచించలేదు అన్నమాట, యూట్యూబ్ గురించి ఎక్కువ ఆలోచించలేదు అన్నమాట. మామూలుగా చేసుకుంటూ పోయినా అంతేగాని మనకి ఇలా సక్సెస్ వస్తుందని అనుకోలేదు అన్నమాట. కాకపోతే సక్సెస్ అయినాం కాబట్టి కొంచెం జస్ట్ దగ్గరలో ఉన్నాం. ఇంకా అది రీచ్ అవుతే ఇంకా మనం ఫుల్ సక్సెస్ అయినట్టే అన్నమాట. అందుకోసమే రిక్వెస్ట్ చేసిన మిమ్మల్ని. త్రీ ఇయర్స్ కష్టపడ్డా, మామూలుగా చేసుకుంటూ పోయిన వీడియోస్. బై లక్ నా నా వీడియోస్ మీకు నచ్చకపోయినా అది ఏదో విధంగా వీడియోస్ పోయినాయి అన్నమాట. అది పోవడం వల్ల ఇంకా తెలుసు కదా, మానిటైజేషన్ అనేది అయిపోయింది. బై లక్లో బై లక్ పోయిందన్నమాట. చివరిగా హండ్రెడ్ డాలర్స్ ఒకటి అదొక్కటి కంప్లీట్ అయితే ఇంకా ఫుల్ఫిల్ అయినట్టే మనం సక్సెస్కి, ఇంకా మొత్తం అయిపోయినట్టే అన్నమాట. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్ సపోర్టే ఉండాలన్నమాట. ఎవరు సపోర్ట్ లేకపోయినా ఫ్రెండ్స్ సపోర్ట్, మీ సపోర్ట్ ఉంటేనే ఈజీగా ఇంకా ఈజీగా ఖచ్చితంగా రీచ్ అవుతాం అన్నమాట.
మ్యాక్సిమం ఒక టూ మంత్స్ త్రీ మంత్స్లో కంప్లీట్ అవుతుంది అన్నమాట. మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా వీడియోస్ కన్ఫర్మ్ వస్తూనే ఉంటాయి, మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. జస్ట్ మీకు నచ్చకపోయినా లైక్ చేయండి, ఎండ్ వరకు చూడండి అంతే. మీకున్న ఫ్రీ టైంలో వాల్యూమ్ ఆఫ్ చేసి వీడియోస్ చూడండి, సపోర్ట్ చేయండి. ఫైనల్గా మనం చేసిన ఒక వీడియోకి ఎవరన్నా మన ఫ్రెండ్స్ చూసి ఏమన్నా ఇబ్బంది పడింటే క్షమించండి. ఎందుకంటే అది ఏం లేదు, అంటే నాకు కొద్దిగా మన బాధ అనిపించి అలా చెప్పిన తప్ప మీ మీద నాకు ఎటువంటి కోపం అనేది లేదన్నమాట. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను ఖచ్చితంగా ముందుకు పోతానన్నమాట. అందుకోసమే మనం ఆ వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు లైక్ చేస్తే ఒక్క ఫైవ్ మెంబర్స్ చూసినా కూడా లైక్ చేసినా కూడా మీ తరపు నుంచి ఇంకా ఎక్కువ పోతుంది అన్నమాట. అందుకోసమే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ family man Altaf. Thank you for watching this video. Please support me.